అమరావతి నిర్మాణం జరగాలన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలన్నా వచ్చే ఎన్నికల్లో వైకాపాను ఓడించాలని రాజధాని రైతులు అభిప్రాయం వ్యక్తం చేశారు. మూడు రాజధానుల పేరిట జగన్ చేసిన విధ్వంసంతో ఐదేళ్లుగా నరకం చూసిన రైతులు ఇప్పుడు ఎన్నికల వేళ గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేస్తున్నారు. మన పిల్ల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, భాజపా అభ్యర్థులను గెలిపించాలని కోరారు. రాజధాని రైతుల రాజకీయ కార్యాచరణ, ఎన్నికల ప్రచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
రాజధాని అమరావతి వైసీపీ పాలనలో ఎలా విధ్వంసానికి గురైందనేది ఎన్నికల్లో ఒక కీలక అంశం కానుంది. ముఖ్యంగా రాజధాని రైతులు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అమరావతి చేసినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది రాజధాని రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మా ఏంటి ప్రధానంగా ఎందుకోసం ఇలా మీరు కూడా ఈ ఇతర ప్రాంతాల గురించి తిరగాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అమరావతి రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన తర్వాత ఏదైతే అమరావతి అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ప్రజలందరికీ అక్కడ బ్రతుకు తెరువు దొరుకుతుంది, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ముందుకెళ్తుందనే ఆశయంతో ఇచ్చామో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూకటి వేళ్లతో సహా పెకిలించి వేశారండి. దానివల్ల జరిగిన నష్టం అంతా ఇంత కాదు. రాష్ట్రంలో ప్రజలందరూ, పిల్లలందరూ కూడా ఉద్యోగాలకు వలసపోతున్నారు. ఈ రకమైనటువంటి విధానం వల్ల అమెరికా అమర అమరావతిని విధ్వంసం చేయటం వల్ల విదేశాలకు వెళ్ళటమే కాదండి, మన పిల్లలు ఇక్కడి నుంచి పక్క రాష్ట్రాలకు కూడా తరిమి వేయబడే వలస కూలీల్లాగా వెళ్తున్నారు. దాన్ని నిరోధించడానికి, దాన్ని ఆపటానికే మేము ఈ రకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమికి ఓటు వేస్తే అమరావతి నిర్మాణం జరుగుతుంది, మన పిల్లలందరూ కూడా అభివృద్ధి చెందుతారు అన్న ఆశయంతో మేము ఇంటింటికి తిరుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి చేసిన అన్యాయాన్ని ప్రతి గడపకు వివరిస్తున్నామండి.
ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలా స్పందిస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
ఏంటి, ఒకప్పుడు అమరావతి ఉద్యమం తర్వాత ప్రజలకి రాష్ట్రానికి రాజధాని లేదు, మనం అందరం రాజధాని కోసం పోరాటం చేస్తేనే మనకి బాగుంటుందనే స్థితి నుంచి ఇవాళ బ్రతకాలంటే ప్రభుత్వం మారాలనే స్థితికి వచ్చామండి. వాళ్ళ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మేము అన్ని నియోజకవర్గాల్లో చాలా వరకు తిరుగుతున్నామండి. మేము అన్ని చోట్ల తిరిగినప్పుడు ఒకటే చెప్తున్నారండి, అబద్ధాలను నమ్మాము, నిజాలు మాకు కనిపించలేదు, ఈ రోజు నిజాలతో మనం బయటకు వద్దాము, ఓటు ద్వారా తెలియజేస్తామంటున్నారండి. చాలా సంతోషంగా ఉందండి ప్రజలు తెలుసుకున్నందుకు. మేము అమరావతి కాదండి, ఆంధ్ర రాష్ట్ర బాగు కోసం మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా మా ప్రయత్నంలో మేము విజయం సాధిస్తామండి.
మా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మిగిలిన అన్ని పార్టీలు కూడా అమరావతికి సంబంధించి మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయాన్ని ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు? వాళ్ళొక్కరే మూడు రాజధానులు కావాలని చెప్పేసి అంటున్నారు.
మేము అందుకేనండి కదిలి రండి కలిసి రండి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకుందామని ఒక ప్రోగ్రాం నిర్వహించుకొని మేము పదహారు వందల మూడు రోజుల మించి శిబిరాల్లో చేస్తే మా గోడు అనేది ఎవరు పట్టించుకోలేదు. అందుకని గడప గడపకి తిరిగి మా మా మేము రాజధాని మీకోసం ఇచ్చే అందరు పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చామమ్మా, మా కోసమే ఇవ్వలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రభుత్వం మారితే ఇట్లా మారుతాయి అని చెప్పి మాకు తెలియదమ్మా అని మేము ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. మిమ్మల్ని చూస్తున్నాము, మీరు వాళ్ళు చేసే ఘోరం చాలా బాధగా ఉందమ్మా మాకని మమ్మల్ని పట్టుకొని చాలామంది ఏడ్చేస్తున్నారు కూడా. ఓటు రూపంలో మేము చూపించి మీ మీ త్యాగానికి చూపిస్తామమ్మా అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నారండి.
అమ్మా, ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా మూడు రాజధానుల ముచ్చటే పాడుతున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో చేస్తానని చెప్తున్నారు. ఏం చెప్తారు?
నాలుగు సంవత్సరాల నుండి చూస్తానే ఉండామండి. దసరా అంటాడు, ఉగాది అంటాడు, సంక్రాంతి అంటాడు, ఏది అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ చేతకాలేదండి. రైతులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఎన్నో రకాలుగానో ఇబ్బంది పెట్టాడు. అయినా మేము వెనక్కి తగ్గకుండా ఉద్యమం చేస్తున్నాం. ఈరోజు మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నామండి. ఐదు కోట్ల ఆంధ్రులను మేము ఒక్కటే చేతులెత్తి దండం పెడుతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి బయటకు వచ్చి ఓటు వేయండి అమ్మా, బాబు గారు వస్తేనే మనకి బాగుంటుంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మన మనుషులను కూడా తాకట్టు పెడతాడండి. ఇదే మనకి లాస్ట్ అవకాశం అని వేడుకుంటున్నామండి.
అమరావతిలో పదివేల కోట్ల రూపాయల విలువైన ప్రజా ప్రజాధనం కూడా అక్కడ ఖర్చు పెట్టి పనులు కూడా చేశారు. అదంతా కూడా విధ్వంసం అయిపోయింది ఐదేళ్ళు ఐదేళ్ళుగా చూసుకుంటే. జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకులకు అధికారం ఇస్తే ఇంకా ఎలా విధ్వంసం జరిగిందానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. దాన్ని ఎట్లా ప్రజలకు మీరు వివరిస్తూ ఉన్నారు?
టోటల్ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మూలాలే దెబ్బతిన్నాయండి. ఈ మూడు రాజధానులనే అనాలోచిత తెలివి తక్కువ నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. అది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఈసారి ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అనే అడిగారు. ఆ ఒక్క ఛాన్స్కే ఆయన పరిమితం చేయదలుచుకున్నారు.
మహిళల గౌరవం, మహిళల భద్రత విషయంలో వైసీపీ ప్రభుత్వ వైఖరి అమరావతి ఉద్యమంలోనే తేటతెల్లమైంది. అంటే పోలీసులను పెట్టి తొక్కించడం కానీ, వేధించడం కానీ, అమానవీయంగా మాట్లాడడం, ఒక కించపరిచేలా మాట్లాడడం. సో ఈ విషయాలు ఎలా మహిళలకు, రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఏం చెప్తారు వీటన్నిటి మీద?
అమరావతి ఉద్యమం మొదలైన తగ్గించి కూడా ఆయన ప్రతాపం అంతా మహిళల మీదే చూపించాడు. మహిళలను కడుపు మీద బూటికాలతో తన్నాడు, మహిళల గొంతు నలిమాడు. మా మహిళలను మమ్మల్ని కూడా మహిళలను కూడా చూడకుండా భూములు త్యాగం చేశారని కూడా చూడకుండా మా మీద కేసులు పెట్టి ఆఖరికి ఎస్సీ ఎస్టీల మీద కూడా ఎస్టీ కేసులు ఎస్టీ కేసులు పెట్టి వాళ్ళకు కూడా సంఖ్యలు వేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. మహిళలకి ఏ రకంగా కూడా ఈ ప్రభుత్వంలో రక్షణ లేదండి. పాపం అని తలుసుకున్నా కూడా ఈ ప్రభుత్వాన్ని పాపం తగులుతుంది అన్నమాట. తలుసుకున్న వాళ్ళు కూడా వాళ్ళే చెప్తున్నారు ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లాడు. మేము గతంలో మేము ఓట్లు వేసామండి ఒక్క ఛాన్స్ అంటే, ఈసారి మీరు అడగారని కాదని మీరు అడగకపోయినా కూడా మేము ఓట్లు టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాము, విజనున్న లీడర్ని తీసుకొచ్చుకుంటామండి. రాష్ట్రం అధోగతి పాలైపోయిందని ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉన్నారండి.
అమరావతి నిర్మాణం కావచ్చు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కావచ్చు, దీనికి సంబంధించి ఎన్డీఏ కూటమికి ఓటు వేయడం ఎంత మేరకు అవసరం? ఈ విషయాన్ని ఈ అమరావతి ఐకాస్ తరఫున ఎలా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు?
ఇంటింటికి ప్రచారం అనేక నియోజకవర్గాల్లో చేస్తూ ఉన్నాం. ఏ విధంగా మనం నష్టపోతున్నామని వాళ్ళకి వివరిస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ప్రజలు ఇప్పటికే ఒక రకమైనటువంటి నిర్ణయానికి వచ్చారు. ఈ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మన మాన ప్రాణాలు ఆస్తులు కూడా రక్షణ ఉండదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు స్పష్టంగా చెబుతున్నారు.
ప్రజలకు ఏ అంశాలు అంటే వాళ్ళ పాంప్లెట్ రూపంలో కావచ్చు, అమరావతి జరిగిన విధ్వంసం కావచ్చు, కూటమి అవసరం కావచ్చు, ఇవన్నీ కూడా వివరిస్తున్నప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఒక్క మహిళ మీద అఘాయిత్యం చేయడానికి దుర్యోధను దుశ్శాసనుడు వెళ్తేనే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అలాంటి నా అక్క చెల్లెళ్ళ మీద అమరావతిలో కడుపు మీద కాలు పెట్టి తన్నారు. మా అమరావతి అక్క చెల్లెమ్మలు పడ్డ బాధలకోనే సరే జగన్మోహన్ రెడ్డి గద్దె దించడమే కాదు, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడే సునామీలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోవటం ఖాయం.
మనతో పాటు గుంటూరు చెందినటువంటి ఆడిటర్ ఉన్నారు. సార్, ఎట్లా రైతులందరూ వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, ఏమనిపిస్తుంది వాళ్ళు చెప్పిన అంశాల పట్ల?
ఈ ప్రాంత ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
నేను ఒక్కటే ముక్కుసూటిగా అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా ఎక్కడైనా సరే ప్రభుత్వానికి భూములు ఇచ్చారా? వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి ఈ బాధలు తెలియవు, కష్టాలు తెలియవు. నిజంగా తరతరాల నుంచి వచ్చినటువంటి ఆస్తుల్ని వీళ్ళు ప్రభుత్వానికి రాజధాని కావాలని ఇవ్వటం జరిగింది. దానితో వాళ్ళు పదహారు వందల మూడు రోజుల పాటు ఉద్యమాన్ని బ్రహ్మాండంగా రాజధాని ఇక్కడే ఉండాలని చేస్తూ, దాంతో పాటుగా అనేక నియోజకవర్గాల్లో వాళ్ళు విస్తృతంగా రాజధాని అమరావతి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది, అందరం అభివృద్ధి చెందుతాం, ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశాలకు చంద్రబాబు నాయుడు గారే కారణమనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాల్లో వీళ్ళు విస్తృతంగా అమరావతి రాజధాని గురించి ప్రచారం చేస్తాం. కాబట్టి మేము కూడా వాళ్ళని స్వాగతిస్తూ అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించాలని కోరుకుంటాం.
అమరావతి రైతుల ఎన్నికల ప్రచారానికి సంబంధించిన సమాచారం కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.